బుర్రేనిది.
ఏదో తగలబడుతున్నట్లుంది. పాపం అమాయకులు చూసుకున్నారో లేదో. ఏం గణపతి ఇంత ఆలస్యమైందేంటి?
ఎస్పీ గారు లేరు, ఎస్ఐ గారిని తీసుకొచ్చాను.
ఆ పిచ్చివాడా, ఆ మాత్రం గ్రహించలేదనుకున్నావా?
ఏదో తగలడుతున్నట్టుంది గురుజీ.
ఎవరిదో కొంప తగలబడుతున్నట్లుంది.
కొంప కాదు, మీ కోటు, మీ కోటు.
కోట కోర్తే నా కోటు తగలబట్ట.
ఇదిగో పాండురంగారావు.
No, call me Pond, James Pond.
సర్లేవయ్యా, నన్ను ఎందుకు అర్జెంటుగా రమ్మని పిలిపించావు? అంటే
గురూజీ మిత భాష, అనవసరంగా ఎక్కువ మాట్లాడరు.
కరెక్ట్. అవసరం లేని చోట అధిక ప్రసంగం చెయ్యను. అవసరం ఉన్న చోట అణుబాంబు నుంచి ఆవకాయ దాకా అనర్గళంగా మాట్లాడగలను. కొన్ని అవసరమైన సందర్భాలు అనవసరంగాను, కొన్ని అనవసరమైన సందర్భాలు అవసరంగాను కనిపిస్తుంటాయి. ఏది అవసరమైందో ఏది అనవసరమైందో, అంటే దేనికి అవసరం ఉందో దేనికి అవసరం లేదో సూక్ష్మ బుద్ధితో గ్రహించి అవసరమైన చోట అవసరమైన ప్రసంగమే చేస్తాను తప్ప అనవసర ప్రసంగం చెయ్యను. మితభాషిణి కదా, ప్రొసీడ్.
అంటే అంటే లోపల ఏం జరుగుతుందని నీ ఉద్దేశం?
నరమాంస విక్రయం, ఆడపిల్లల అమ్మకం. నీ కళ్ళతో నువ్వే చూదువు గాని సౌమిత్రి, కమాన్.
నువ్వు హాయిగా సుఖంగా బతకాలంటే
పర్వాలేదు, కమాన్.
నోర్మీవే, పతివ్రత కబుర్లు చెప్పకు.
ఉండరా. చూడమ్మా, పెద్దవాడిని నేను చెప్తున్నాను, దుబాయ్కి వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు చేసాం. మా మాట వింటే నీకు, మీ వాళ్లకు, మాకు అందరికీ లాభం. చెప్పినట్టు చెయ్యి.
Hands up, don't move.
ఇప్పిస్తారని మోసం చేసి నన్ను తీసుకొచ్చి ఇలా పరాయి వాళ్ళకి అమ్ముతారు.
లోపల ఎవరు? Come out.
చావనైనా చస్తారు కానీ మీ మాట విన్ను. నన్ను వదలండి.
ఎస్ఐ గారు ఏమిటి ఇలా వచ్చారు?
ఇదిగో మా పాండు తీసుకొచ్చాడు.
ఇందాక లోపల నుంచి ఆడపిల్లల ఏడుపులు అరుపులు వినిపించాయి. వాళ్ళెక్కడా? కమాన్, స్పీక్ అవుట్.
ఓహో అదే, మీరు భలేవారండి పాండురంగారావు గారు. రేడియోలో ఏదో నాటకం వస్తుంటే ఇదిగో ఈ సుందరకాండ చదువుతూ వింటున్నాను. మేము అటువంటి నీచమైన పనులు చేసే మనుషులు అనుకుంటున్నారా? చీమకు కూడా అపకారం చేయని కుటుంబం అండి మాది. తులసి
పిలిచారా?
ఇందాక రాముల వారికి నైవేద్యం పెట్టిన వడపప్పు పానకం తీసుకొచ్చి వీరికివ్వు.
పూజ చేసుకుంటున్నానండి, అయిపోగానే తెస్తాను. వారిని కూర్చోమని చెప్పండి.
నీతో వచ్చిన చికాకు ఇదేనే పాండు. ప్రతిసారి నన్ను అనవసరంగా పిలిపిస్తావు, ఫూల్ చేస్తావు.
ఇందులో ఏదో మోసం ఉంది సౌమిత్రి. ఇంకోసారి మనం లోపలికి వెళ్ళి చూస్తే.
చూసాంగా, ఇంకోసారి లోపలికి ఎంతకాడే వదలవుతాం. నువ్వేం చేస్తావు నాకు తెలీదు, నేను వస్తా.
మరి మేమండి?
రండి.
గురూజీ, వీళ్ళు మన్ని చూసి ప్లేట్ ఫిరాయించినట్టున్నారు గురూజీ.
నాకు అదే అనుమానంగా ఉందిరా. ఆ నేను ఒక ఐడియా చెప్తాను, అలా చెయ్యి. చెప్పేవాడిది నోరు, వినేవాడిది చెవి, మూర్ఖ.
Thank you
వదిలే బాబు.
గురూజీ. మోసం, దగ, కుట్ర, ద్రోహం.
ఏంటి వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు మొన్నటి నుంచి ఏ నాటకము బ్రాడ్కాస్ట్ చేయలేదట గురూజీ. ఇప్పుడు వాళ్ళు అలవాటు ప్రకారం గేదెల చేత ఎక్కువ పేడ ఎలా వేయించాలి, ఆ పేడతో పెద్ద సైజు పిడకలు ఎలా చేయాలి అనే శ్రీమతి గొబ్బెమ్మ గారి ప్రసంగం ప్రసారం చేస్తున్నారట.
I see. పద, ఆగో. Come on. No, don't move. Keep standing. Now. Ah, A mister, ఇంకా రేడియోలో నాటకం వింటూనే ఉన్నారా? ఆ ఓహో, చేతిలో సుందరకాండ అంటే ఇదా? చాలా సుందరంగా ఉంది. ఓహో, ఇవి వడపప్పు, ఇది పానకం, అవునా? తులసి గారు, తమరి పూజా కార్యక్రమాలు అయిపోయాయా? ఏ మిస్టర్, నా నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్ కి కనికట్టు కట్టగలవేమో కానీ ఈ ప్రైవేట్ డిటెక్టివ్ కన్ను కప్పలేవు. You're all you're all under arrest. Come on. అయినా సరే అరెస్ట్ అరెస్టే. Ganapathi, get them all.
మరి వీటికి డబ్బు?
డబ్బు నేను సాయంత్రం మీ షాప్కి వచ్చి తీసుకుంటానులే. సత్యం, డాక్టర్ గారు నాన్నగారు వస్తున్నారు, త్వరగా వెళ్ళిపో.
ఏయ్, ఇలా రా. ఏమిటా మందులు?
Good morning sir. అవి డేట్ ఎక్స్పైర్ అయిపోయిన మందులు, అందుకని నేనే బయట పారేస్తున్నాను.
అలాగా, ఎక్స్పైర్ అయిన మందులు విషంతో సమానం, దూరంగా పారే. అవునమ్మా, డాక్టర్ గారు ఇక్కడ?
ఎస్, వెల్ వెల్ చూడమ్మా, నీ పేరేంటన్నా? నిశ్చల.
అవును డాక్టర్ గారు.
మీ ఎదురింటి వాడికి పర్మనెంట్ తలనొప్పి అన్నావు కదూ, ఒక మంచి రోట్లో తలపెట్టి ఇద్దరు బలాజులకి రెండు రోకళ్ళిచ్చి పచ్చడి చేసేయమని చెప్పి తలపచ్చడి తయారవగానే తలనొప్పిపోతుంది. ఇక మీ ఎదురింట I'm sorry uncle.
కానీ అమ్మా, ఎదురింటి ఆయనకి ఒక్క కన్ను కనిపించదు, రెండో కన్ను కూడా పీకించుకుంటే పీడ వదిలిపోతుంది, అంతే కదా?
నిద్రపోయేటప్పుడు తప్ప జ్వాల నోరు మూతపడదు నాన్న. పొద్దున్నే పళ్ళు తోముకోవడానికి నోరు తెరిస్తే అంతే, రాత్రి పడుకునేటప్పుడే మూస్తుంది.
ఆ సంగతి నాకు తెలియదా చెప్పు.
లేకపోతే తనలా ఎప్పుడు ముమ్మని ముంగిలా ఉండాలా చెప్పండి అంకుల్?
ఏబ్బే, అలా ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ గడపడం గొప్ప వరం అమ్మా. చూడమ్మా, ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసు పని మీద వచ్చాను. నువ్వు ఎలాగో భోజనానికి వచ్చే వేళ అయింది కదా, తీసుకెళ్దామని వచ్చాను. వెళదామా?
నువ్వు రవి మా ఇంట్లో భోంచేద్ది గాని.
అవునమ్మా, రా.
నేనా? నేను ఇంకా ఇరవై టెలిఫోన్లకి తలంటిపోయాను అంకుల్.
కంగ్రాచులేషన్స్ పాండు, బాగుంది అదనమాట. నువ్వు సాధించిన విజయానికి నీ బాస్గా, మన universal detective agency managing director గా నేనెంతో గర్విస్తున్నాను అదనమాట.
Thank you sir.
Okay, నీ బ్రెయిన్ ఎప్పుడూ ఇంత షార్ప్ గా ఉంచుకోవాలి. వెళ్ళి పని చూసుకో.
అక్కడ అక్కడ కుర్చీ లేదు sir.
లేదా అది షార్ప్నెస్ అంటే అదనమాట. వెళ్ళి పని చూసుకో.
Thank you sir, please. Hello కులాసే.
Hello sir, కులాసానా?
అవును, లెక్క ప్రకారం మీరు నిన్నే రావాల్సింది, రాలేదే. మీరు వస్తారని నిన్నంతా వెయిట్ చేస్తూ కూర్చున్నాను.
ఓహో, నిన్న కోటు వేసుకొచ్చింది అందుకే గురూజీ. వేసవికాలంలో కోటు ఎందుకు వేసుకొచ్చారా అనుకున్నాను.
గణపతి, ఇలా రామ్మా, రా రా ఇలా రా. నాకు మూడు కోట్ల యాభై లక్షల్ని ముప్పై మూడు కోట్ల యాభై లక్షలు పెట్టి హెచ్చవేసి ఎంత వస్తుందో అర్జెంటుగా చెప్పగలవా?
అంత అర్జెంటా గురూజీ?
చాలా అర్జెంటు. వెల్, ఇంకేమిటి విశేషాలు?
ఏముందండి, ఆ నేను మా పక్కింటి వాళ్ళ కుక్కకి నాలుగు పిల్లలు పుట్టాయండి. బుజ్జిమండ్లు గొనుగులాడితే ఇంతింతే ఉన్నాయి, ఎంత ముద్దొస్తున్నాయో.
ఇంకా
ఇంకా అంటే ఆ మా ఎదురింటి ఆవిడకి ఒంట్లో బాగుండలేదండి పాపం. రాత్రంతా ఒకటే దగ్గు, పిల్లి కూతలోను.
పక్కింటి వాళ్ళ కుక్క పిల్లలు, ఎదురింటి ఆవిడి పిల్లి కూతలు, ఇవి తప్ప మన మధ్య వేరే టాపిక్కే ఉండదా అండి?
ఇంకేముంటుందండి, ఆ పొద్దున్న ఏడింటికి లేస్తానా, ఏడున్నరకు భోంచేస్తాను. మా నాన్నగారు కాస్త ఆలస్యం చేస్తారు. కరెక్ట్గా తొమ్మిదింటికి మా నాన్నగారు నన్ను ఏదో ఇంటి దగ్గర దింపేసి స్కూల్కి వెళ్ళిపోతారు. అప్పటి నుంచి సాయంత్రం ఆరింటి దాకా ఇలా ఫోన్లు తొడవటమే పని. అయ్యో అదో తిట్టమండి, దీంతోనే కదా తుడవాలి.
ఈ అదృష్టం కూడా నాకు లేదా?
అబ్బా, ఈ పని నేను చేయలేక చచ్చిపోతున్నాను అనుకోండి. ఏదో రోజున ధైర్యం చేసేసి ఓ బ్యాంకు దోచేసో, ఓ మనిషిని చంపేసో ఓ లక్ష రూపాయలు కొట్టేస్తానండి. అక్కడ ఇంకా ఎక్కువన్నా నాకొద్దు, లక్ష చాలు. ఈ పని మానేసి హాయిగా ఇంట్లో కూర్చోవచ్చు.
ఏమండోయ్, మా డిటెక్టివ్ల దగ్గర అలాంటి మాటలు మాట్లాడకండి. మీరు దొంగతనం చేస్తే మేము పట్టేసుకుంటాం.
నేను చేసే దొంగతనాన్ని మీరు కాదు కదా, ఆ ఈశ్వరుడు కూడా పట్టుకోలేడు.
సరే ఊరుకోండి, ఈ మాటలు మా బాస్ ఉంటే నిజం అనుకుంటాడు. గణపతి, అది కాదు మాట.
అయిపోయింది గురూజీ.
కై కా కమ్మ కై కై కల్లు కయే కక్క కడో కతే కలు కసు కకో. ఆ
కా
ఏమిటిది కా భాష? ఆ భాషలో నాకు మాస్టర్ డిగ్రీ ఉంది తెలుసా? ఈ అమ్మాయి ఇల్లు ఎక్కడో తెలుసుకోమన్నారు కదా.
అబ్బే అదే లేదు ఎరా, నో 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 నో,
అయ్యో, నేను ఊరికే సరదాకి దొంగతనం విషయం చెప్పాను. ఇప్పటి నుంచి ఆరాలు మొదలెడదామనా?
అబ్బే అదే లేదండి, జస్ట్ లైక్ that.
వస్తానండి.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
ఆ
చెప్పండమ్మా, మళ్ళీ కోటు వేసుకొస్తారు.
ఏమన్నా జ్వాల గారు, ఒక నిమిషం.
ఆగిపోతే పనిలో ఉన్నారనుకున్నాను.
వాడి పని పూర్తి చేసే వచ్చానండి.
నాతో ఏదైనా మాట్లాడాలా?
అవునండి, చాలా మాట్లాడాలి, కానీ ఇక్కడ కాదు, ఇప్పుడు కాదు. మీ ఇల్లు ఎక్కడో చెప్తే తీరుబడిగా మీ ఇంటికి వచ్చి చాలా ముఖ్యమైన విషయం మాట్లాడతాను.
చూడండి, నేను రోజు ఇరవై చోట్లకి ఫోన్ పని మీద వెళ్తుంటాను. అందరికీ నా ఇంటి అడ్రస్ ఇచ్చి కొరివితో తలగొక్కటం నాకు ఇష్టం ఉండదు.
సరే, మీ ఇల్లు ఎక్కడో మీరు చెప్పకండి, నేనే కనుక్కుంటాను.
ఇంపాసిబుల్.
ఏమండోయ్, నాకు సాధ్యం కాని విషయం అంటే ఏం లేదండి. పందెం కడతారా?
పందెం
సరే, ఈ వేళ నుంచి మూడు రోజుల లోపు మీ ఇల్లు ఎక్కడో కనుక్కుని మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని పలకరిస్తాను. బెట్?
చూద్దాం.
సరే, నేను ఓడిపోతే మీకు వంద టెలిఫోన్ బేరం అప్పు చెప్తాను. మీరు ఓడిపోతే నాకు వంద చిరునవ్వులు ఇవ్వండి, చిరంజీవిని అయిపోతాను. Okay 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 silence silence. దూరంగా ఉండండి, దూరంగా ఉండండి. అచ్చా రై, చూడండి, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పాపం తప్పిపోయింది. ఈ అమ్మాయి ఎక్కడుందో మీరు ఊరంతా వేటాడి రెండు మూడు రోజుల్లో తెలుసుకుని నాకు చెప్పాలి. ఓకే, తీసుకోండి. One by one one by జాగ్రత్త, అందరూ తీసుకోండి. ఇంకా మీరు క్లాస్కి వెళ్ళిపోండి, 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 పొండ్రా పొండ్రా, వెళ్ళిపోండి, చదువుకోండి ఇంకా.